Good morning friends. చూడండి ఎంత ఆహ్లాదంగా, ప్రశాంతంగా, ప్లెజెంట్గా ఉందో వాతావరణం. నిశ్శబ్దం చాలా భయంకరమైంది అంటారు కదా. తుఫాన్ వచ్చే ముందు చూడండి ఎలా ఉందో, వర్షం పడే ముందు. రియల్లీ ఇది అమేజింగ్ కదా. ఇన్ని రోజులు ఈ కుండపోత ఎండకి ప్రజలు బాగా సేద తీరుతారు. చూడండి ఎంత డార్క్. మార్నింగ్ వ్యూ బాగుంది కదా. చుట్టూ హిల్స్ ఉన్నాయి, కొండలు. ఆ చుట్టూ గొట్టాలు కనిపిస్తున్నాయి అనుకున్న, అవి టైల్స్ సంబంధించిన గొట్టాలు. అవి టైల్స్ ఫ్యాక్టరీస్ ఉండే ఇటు ఇంతకుముందు. దాని మీద మీకు వ్లాగ్ చేస్తాను తర్వాత.